హిమాలయ పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. నిజమైన జ్ఞానము బాధలను తొలగించును. స్వశక్తిని నమ్మడం ముఖ్యం. అది అంతర్గతంగా అనుభవాలను సూటిగా అందుకోవడం మొదలుపెట్టినప్పటి నుండి వచ్చును. నీకు గురువు అవసరం, నీకు మార్గదర్శకత్వం చూపే మనిషి అవసరం, సందేహం లేదు. ఇతరుల వద్ద నుండి నీవు నేర్చుకోరాదు, గ్రంథాలు చదవకూడదని నేను చెప్పటం లేదు. కానీ నాకు వేదాల్లోనూ నిగూఢ సిద్ధాంతాలను అర్థం చేసుకోవడంలోనూ ఇబ్బంది వచ్చినప్పుడు అక్షర జ్ఞానం లేకపోయిన వానికి జవాబు ఇవ్వగలిగే వారిని నేను కలిశాను. నేను ఒకసారి బ్రహ్మసూత్రాలను ఉపదేశిస్తున్నాను. అది వేదాంత గ్రంథాల్లో అతి క్లిష్టమైన గ్రంథాల్లో ఒకటి. నేను పూర్తిగా అవగాహన చేసుకోలేకపోయిన సూక్తులు నా శిష్యులకు బోధపరిచేవాడిని. వారు సంతృప్తి పడినట్లు కనబడేవారు, కానీ నాకు లేదు. అంచేత సాయం సమయంలో ఒక స్వామివారి వద్దకు వెళ్ళాను. ఆయన వేదాలు చదవలేదు. అసలు ఆయనకు సంతకం చేయడం కూడా సాధ్యం కాదు. కానీ విజ్ఞానంలో ఆయన సరితూగే వ్యక్తి లేరు. స్వీయ అనుభవం లేకపోతే నువ్వు సంక్షిప్తమైన ఈ సూత్రాలను ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని ఆయన అన్నారు. స్వయంగా నేర్చుకున్న విద్యకు ఇతరుల వద్ద నుండి పొందే విద్యకు ఉండే భేదాన్ని నేను తెలుసుకోవడానికి ఆయన ఈ కథ చెప్పారు. ఒక గురువుగారికి ఎప్పుడూ ఆవుని చూడని శిష్యుడు ఒకడున్నారు. ఆయన పాల రుచి ఎరగరు, కానీ అతనికి పాలుని మంచి పోషకాహారమని తెలుసు. అంచేత ఒక ఆవుని చూసి పాలు పితికి ఆ పాలును త్రాగాలని కోరిక పెట్టుకున్నాడు. మీకు ఆవు గురించి ఏమైనా తెలుసునా అని గురువుగారిని కలిసి అడిగాను. తెలిసే అని గురువుగారు జవాబిచ్చారు. దయచేసి ఆవు ఎలా ఉంటుందో నాకు వర్ణించండి అని గురువుగారిని శిష్యుడు కోరాడు. ఆవుకు 4 కాళ్ళు ఉంటాయి. అది సాధు జంతువు, మచ్చిక చేసుకోవచ్చును. అది అడవుల్లో కాకుండా గ్రామాల్లో ఉంటుంది. దాని పాలు తెల్లగా ఉంటాయి. అవి ఆరోగ్యానికి ఎంతో మంచిది అంటూ ఆయన ఆవుని వర్ణించారు. అలాగా దాని తోక గురించి, చెవుల గురు మొదలుపెట్టి అన్నింటి గురించి వర్ణించారు. ఈ వర్ణన విన్న తర్వాత శిష్యుడు ఆవును వెతుకుతూ వెళ్ళాడు. దారిలో అతనికి ఒక ఆవు విగ్రహం తటస్థపడిద్ది. అది చూసి మా గురువుగారు వర్ణించింది తప్పక అదే అయి ఉంటుంది అని అనుకున్నాడు. ఆ సమయంలోనే గ్రామస్తులు వాళ్ళ ఇళ్లకు సున్నం వేసుకుంటున్నారు. ఆ విగ్రహం దగ్గర సున్నంతో ఒక బాల్టీ ఉంది. శిష్యుడది చూసి ఆరోగ్యానికి మంచిదనుకుని త్రాగే పాలు అవే అయి ఉంటాయి అని భావించాడు.
కొన్ని క్రొక్కల సున్నపు నీళ్లను మింగేడు. కొన్ని బుక్కల సున్నపు నీళ్లను మృంగేడు. గ్రుక్కల. చాలా జబ్బు పడిపోయి వైద్యుని వద్దకి తీసుకుని వెళ్ళి వలసి వచ్చింది. కోలుకున్న తర్వాత గురువుగారి వద్దకు వెళ్ళి, మీరు గురువులు కాదు అని కోపంగా అరిచాడు. ఏమైంది అని గురువుగారు అడిగారు. ఆవు గురించి మీ వర్ణన ఏమీ సరికాదు అని జవాబు ఇచ్చాడు. ఏమైంది? అప్పుడు శిష్యుడు జరిగిన సంగతి వివరించాడు. అప్పుడు పాలు నువ్వు పితికావా అని గురువుగారు అడిగారు. లేదు. అందుచేతనే నువ్వు శిక్షింపబడ్డావు. ఈ రోజుల్లో వివేకవంతుల కష్టాలకు కారణం వారికి తెలియక కాదు. వారికి కొంత తెలుసు, కానీ వారికి తెలిసినది వాళ్ళంతట వాళ్ళు గ్రహించినది కాదు. అంచేత వాళ్ళకు బాధలు పడతారు. అసంపూర్ణ సత్యంలాగా అసంపూర్ణ జ్ఞానం చాలా ప్రమాదకరం. అసంపూర్ణ సత్యం సత్యమే కాదు. అలాగే అసంపూర్ణ విజ్ఞానం కూడా. విజ్ఞానుల పరమార్థమును సాక్షాత్తుగా గ్రహిస్తారు. ఏ భాషలోనూ అక్షర జ్ఞానం లేని ఆ ఋషి నా సందేహాలను ఎప్పుడూ తీరుస్తూ ఉండేవారు. స్వయంగా గ్రహించినది అర్హుడైన గురువు వద్ద చదువు అహాన్ని పవిత్రం చేయటంలో సహాయం చేస్తుంది. లేకపోతే ఆధ్యాత్మిక జ్ఞానం మనకు అహంకారాన్ని కలుగు చేస్తుంది. ఈ రోజుల్లో వివేకవంతులు అనుకునే వారందరూ పుస్తకాల నుండి, వేదాల నుండి విషయాలను మాత్రమే గ్రహిస్తారు. వారికి వారు నిజంగా ఏం చేస్తున్నారో తెలుసా? వాళ్ళ బుద్ధికి అటువంటి జ్ఞానం అందించేవారు పోషకాహారం లేని భోజనం చేసినటువంటి వారు. అలాంటి తిండి ఎల్లప్పుడూ తినేవారు అస్వస్థతలుగా ఉండడమే గాక ఇతరులను కూడా అస్వస్థులుగా చేస్తారు. మనం ఎంతోమంది గురువుల్ని కలుస్తాం, వారు ఎంతో బాగా బోధిస్తారు. కానీ ఇతర బోధనలతో కలపకుండా స్వయ అనుభవంతో బోధించే గురువుల వద్ద నుండి గ్రహించే శిష్యులు జీర్ణించుకోలేరు.